హలో అండి అందరికీ good morning. Welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే స్టార్ట్ చేశానండి. సో ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5:30 టు పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు పిల్లలకి లంచ్ బాక్స్ అయితేనేమి, స్నాక్స్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ పిల్లల్ని పంపించేంత వరకు నా మార్నింగ్ బిజీ రొటీన్ అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. సో that ఈ వీడియో అనేది చాలామంది మదర్స్కి ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. ఎవరైతే వాళ్ళ పిల్లలకి హెల్తీగా లంచ్ బాక్స్ కానీ, స్నాక్స్ బాక్స్ కానీ, అలాగే బ్రేక్ఫాస్ట్ కానీ మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేసి ఎట్ the same time పిల్లలు కూడా ఇష్టంగా తినేలా ఇవన్నీ ప్యాక్ చేయాలని అనుకుంటూ ఉంటారు, థింక్ చేస్తూ ఉంటారు, ఎక్కువ చెక్ చేస్తూ ఉంటారు. యాజ్ ఏ మదర్గా నేను కూడా ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటానండి. అటువంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. కొంచెమైనా సరే హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లు ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేసినట్లయితే ఎర్లీ మార్నింగ్ నా డే అనేది 6 o'clockకే స్టార్ట్ అవుతుందండి. 5:30కి ఏం స్టార్ట్ అవ్వదు. పిల్లలకి స్కూల్ వర్కింగ్ డేస్ ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా 6 o'clockని అలారం పెట్టుకొని ఎగ్జాక్ట్గా అయితే లెగుస్తూ ఉంటానండి. సో that ఈ రోజు మాత్రం వీడియో చేయాలి కదా, వీడియో షూట్ చేస్తూ కుక్ చేయాలి కాబట్టి టైం సరిపోదని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అంటే 5:30కే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకనంటే టైం సరిపోదు కదా, వీడియో షూట్ చేసుకుంటూ మనం వర్క్ చేయాలంటే అంత టైం అయితే సరిపోదు. మళ్ళీ పిల్లలకైతే స్కూల్ టైం అయితే అయిపోతుంది కదా, అందుకని చెప్పి 5:30కే స్టార్ట్ చేశాను. లేదు అని అంటే ఎర్లీ మార్నింగ్ 6 o'clock daily నా మార్నింగ్ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుందండి. ఫస్ట్ నేను లెగవంగలోనే నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అవుతాను. ఎందుకంటే మన నైట్ అనేది నైట్ వేర్తో కానీ లేదా నైటీతో కానీ స్లీప్ అవుతూ ఉంటాం కదా. నాకు అలానే వచ్చేసి వీడియో షూట్ చేయడం అంటే నాకు అంత కంఫర్ట్గా అయితే అనిపించదండి. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను అలారం ఆఫ్ చేసిన వెంటనే నేను ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకొని అప్పుడే మార్నింగ్ రొటీన్ షూట్ చేయాలన్నప్పుడు నేనైతే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తానండి. నాకు అంత కంఫర్ట్ అయితే అనిపించదు నైట్ డ్రెస్ కానీ నైటీ కానీ. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను లేచి కిచెన్లోకి వచ్చిన వెంటనే హాట్ వాటర్ అయితే పెట్టేశానండి పిల్లలకి వాటర్ బాటిల్ ఫిల్ చేయడానికి. ముందే వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలకి ఇంకా హాట్ వాటర్ అయితే తాపుతూ ఉంటాను ఈ సీజన్ అయిపోయేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి ఒక పక్క అయితే రైస్ అయితే పెట్టేశానండి. నేను రైస్ రెసిపీసే ఎక్కువ చేస్తూ ఉంటాను కదా పిల్లల లంచ్ బాక్సెస్లోకి. ఈ రోజు వచ్చేసి ఉసిరికాయ పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నానండి. నేను డైలీ వచ్చేసి మామూలుగా మష్రూమ్ రైస్ కానీ లేదంటే పన్నీర్ రైస్ కానీ అంటే పలావ్ టైప్లో చేస్తూ ఉంటాను. వెజిటేబుల్స్ వేసి మామూలుగా పలావ్ టైప్లో అయితే అంటే వన్ పాట్ రెసిపీ లాగా ఫాస్ట్గా అయిపోయి డైరెక్ట్గా సపరేట్గా రైస్ పెట్టేసి సపరేట్గా కర్రీ చేసే అంత టైం కాకుండా వన్ పాట్ రెసిపీ లాగా వెజిటేబుల్స్ వేస్తాం కదా, అందులోనే మష్రూమ్స్ కానీ పన్నీర్ కానీ లేదంటే బ్రొకోలీ కానీ ఇట్లా ఏదో ఒకటి వేసి పలావ్ టైప్లో అయితే డైలీ ఏదో ఒక ఐటమ్ అయితే చేస్తూ ఉంటానండి. సో that ఈ రోజు వచ్చేసి నేనైతే ఉసిరికాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సీజన్లో మనకి ఎక్కువగా ఈ ఉసిరికాయలు, స్వీట్ కార్న్ ఇవి దొరుకుతూ ఉంటాయి కదా. మెయిన్గా వచ్చేసి మనకి సీజనల్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉండాలండి. అటువంటప్పుడు మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా డెవలప్ అయితే అవుతుంది. ఎటువంటి అంటే ఈ సీజనల్లో వచ్చేటటువంటి డిసీజెస్ అనేది ఏవి పిల్లలకి రాకుండా ఉంటాయి. వచ్చినా కూడా వాటి నుంచి తట్టుకునే శక్తి అయితే పిల్లలకైతే ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా స్వీట్ కార్ను ఈ సీజన్ అయిపోయేంత వరకు వీక్లీ వన్స్ అయినా సరే, 2 టైమ్స్ అయినా సరే స్వీట్ కార్న్ వీటి గురించి ఏదైనా సరే, అంటే వాటితో చేసే రెసిపీస్ ఏవైనా సరే ఇట్లా చేస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి ఈరోజు స్వీట్ కార్న్ అనేది బ్రేక్ఫాస్ట్గా పెడదామని చెప్పేసి, అలాగే ఉసిరికాయతో పులిహోర చేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఉసిరికాయలను 3 తీసేసుకొని మామూలుగా ఇట్లా వాష్ చేసేసుకొని ఒకసారి గ్రేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా వాటర్ అయితే కాగిపోయినాయి కదా, అవి అయితే తీసేసాను. ఈ లోపు అయితే ఈ స్టవ్ మీద రైస్ అయితే పొంగొచ్చేసిందండి. దాన్ని కూడా సిమ్లో అయితే పెట్టేశాను. ఇంకా అది అలా అయిపోయే లోపు అయితే ఇక్కడ పోపు వేసేసుకుంటున్నాను పులిహోర కోసం. చాలా టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, అలాగే పల్లీలు, మీ దగ్గర ఉంటే కాజు కూడా వేసేసుకోండి. ఈ కాజు కూడా వేసేసుకున్న తర్వాత మన కారానికి తగ్గట్టుగా మిర్చి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసే మిర్చి వచ్చేసి కొంచెం స్పైస్ ఉంటాయండి, అందుకని చెప్పేసి నేను 3 or 4 వేస్తున్నాను. నార్మల్ మిర్చి అయితే మీ స్పైస్ కదా, మీ పిల్లలు తినే స్పైస్ని తగ్గట్టు అయితే వేసేసుకోండి. వీటిని కూడా మంచిగా వాష్ చేసేసుకొని ఇంకా అందులో అయితే మనం పోపులో అయితే వేసేసుకోవాలండి. ఈ ఉసిరికాయ పులిహోర అనేది చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. మనకు మామిడికాయ పులిహోర ఎలా చేస్తాం సేమ్ యాస్టీజ్గా ఆ మామిడికాయ తురుము ప్లేస్లో ఈ ఉసిరికాయ తురుము వేసేసినట్లయితే సేమ్ యాస్టీజ్ అదే పులిహోర అనేది తయారైపోతుంది. ఇంకా ఈ మిర్చి కూడా వేసేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నానండి. అలా సాల్ట్ వేయకపోకున్నట్లయితే మిర్చి అనేది మనకు కొంచెం చప్పగా ఉంటుంది తినేటప్పుడు. ఇలా సాల్ట్ వేసేసినట్లయితే మనకు కొంచెం ఎలా అంటే మంచి టేస్ట్ అనేది తగులుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అది కూడా కొంచెం ఫ్రై అవనిచ్చి మనం ఆల్రెడీ తురిమి పెట్టేసుకున్నాను కదా, అది కూడా అయితే వేసేసుకున్నానండి. ఈ ఉసిరికాయని తురిమి పెట్టేసుకున్నాను కదా, అది కూడా వేసేసుకుని ఒక 1 or 2 minutes అయితే ఫ్రై చేసేసాను. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇది ఎక్కువ ఫ్రై చేసినట్లయితే ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసి ఒక 1 or 2 minutes fry చేసేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇంకా ఈ లోపు అయితే ఇక్కడ రైస్ అయితే అయిపోయినట్లుంది చూస్తున్నాను. ఇంకా రైస్ అయితే అయిపోయినట్లయితే ఇంకా రెండు తీసుకెళ్ళేసి కలిపేసేస్తాను ఫస్ట్. అంటే ఆ రైస్ అనేది వేడి వేడి ఫస్ట్ నేను లేచిన వెంటనే రైస్ పెట్టేస్తానండి. ఎందుకంటే రైస్ కుక్ అవ్వడానికి అయితే చాలా టైం అయితే అయిపోతుంది కదా. నేను 5:30కి లేసాను కదా, ఎర్లీ మార్నింగ్ అని 6 o'clock అయితే డైలీ లెగుస్తూ ఉంటాను. ఇంకా 7:15 కల్లా పాప అయితే కింద ఉండాలండి. 7:15 కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. అంటే ఈ 7:15 నుంచి మనకు వచ్చేసి ఒక 1 hour 15 minutes ఉంటుంది. అంటే గంటంబావే టైం ఉంటుంది కదా. ఈ గంటంబావు టైంలో ఇంకా టిఫిన్ చేయాలి, స్నాక్స్ చేయాలి, మళ్ళీ లంచ్, ఇంకా లంచ్ అంటే రైస్ చేయాలి, సపరేట్ కర్రీ చేయాలి, లేదంటే 1 pot recipe ఇట్లా బిర్యానీ లాగా ఏదైనా చేసినా సరే ఏదైనా సరే అండి చాలా టైం అయిపోతుంది కదా. అందుకని చెప్పి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా హాల్లో తీసుకొచ్చేసి రైస్ ఫ్యాన్ వేసుకొని చల్లారి పెట్టేసుకొని ఇందులో సపరేట్గా వేసేసుకొని ఇంకా పోపు అంతా వేసేసుకొని ఇక్కడైతే పులిహోర అయితే మిక్స్ అయితే చేసేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ పులిహోర కలపడం కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అనేది మనము ఈ బిజీ మార్నింగ్ రొటీను లంచ్ కానీ స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ ఇదంతా ప్రిపేర్ చేయడం మనకున్న 1 అవర్ టైంలో ఈ 2 బర్నర్ స్టవ్ అనేది అస్సలు వీలు అవ్వట్లేదండి చేయడానికి. ఒక స్టవ్ ఖాళీ అయిన తర్వాత మాత్రమే ఇంకోటి యూజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే 4 బర్నర్ స్టవ్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే అప్పుడు మనకు పని అనేది చాలా ఈజీ అయితే అవుతుంది. 1 అవర్లోనే మనకు కావాల్సిన అన్నీ అయితే 4 బర్నర్స్ మీద ఫాస్ట్ ఫాస్ట్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా అలా రైస్ అయితే కలిపేసి పక్కన పెట్టేశానండి పులిహోర. ఈలోపు స్నాక్స్ కోసం వచ్చి స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే స్టీమ్ చేసేసి వాటిని మసాలా లాగా చేసేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఫస్ట్ స్వీట్ కార్న్ అయితే నైటే ఒలిచి పెట్టేసుకున్నానండి. నేను ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని వెజిటేబుల్స్ బీన్స్ కానీ క్యారెట్ కానీ ఇట్లా నేను పలావులు ఇట్లా వేయాలనుకున్నప్పుడు రైస్ రెసిపీస్ దేనికైనా సరే మార్నింగ్ ఎక్కువ టైం పడుతుంది అని అనుకున్నప్పుడు నైటే కట్ చేసి పెట్టేసుకుంటానండి. అలా అని చెప్పేసి స్వీట్ కార్న్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా ఫ్రెష్ స్వీట్ కార్న్ అండి. మొన్న సాటర్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు 4 అయితే తీసుకున్నాను. ఒక 2 వచ్చేసి ఒకరోజు బ్రేక్ఫాస్ట్ కోసం వాళ్ళకైతే వేశాను. ఇంకా రిమైనింగ్ 2 వచ్చేసి ఈ రోజు అయితే చేద్దాం అనుకున్నాను. పక్కనైతే స్టీమ్ పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లోనే తినేస్తారండి. బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తినేసి ఏవైనా స్నాక్స్ అయితే తీసుకెళ్తారు, అలాగే లంచ్ కూడా తీసుకెళ్తారు. ఇంకా స్నాక్స్ కోసం అనేది స్వీట్ కార్న్ అయితే చేస్తూ ఉన్నాను కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే పెసరట్టు అయితే వేస్తున్నానండి. ఈ పెసరట్టు అనేది 1 డే బిఫోరే వేసానండి. అంటే ఇది సెకండ్ డే అన్నమాట. ఫస్ట్ డే అయితే కంప్లీట్ అయిపోయింది. 2 డేసే తింటామండి. ఇంకా థర్డ్ డేకి అయితే మంచిగా ఇంకా ఎక్కువ పులుపులాగా పులిసిపోయినట్లుగా అట్లా వస్తుంది. అందుకని చెప్పేసి ఎక్కువ మ్యాక్సిమం వచ్చేసి ఒక 2 డేస్ వరకే వేసుకుంటాను పెసరట్టు. నార్మల్ దోశ అయితే మాత్రం ఒక 3 డేస్ ఉంటుంది. ఇడ్లీ బ్యాటర్ అయినా అంతే అండి, ఒక 2 డేస్ ఉంటే చాలు. ఇంకా రిమైనింగ్ థర్డ్ డే ఉంటే కొంచెం పుల్లగా అట్లా అనిపిస్తుంది. ఆ రోజు మిగిలిపోయినా కానీ మేమైతే తినము. దాన్ని ఏదో ఇంకా ఇడ్లీ లాగా, సారీ బోండాల్లాగా అట్లా ఏమన్నా గోధుమ పిండి అట్లా కలిపి బోండాల్లాగా వేసి పిల్లలు స్నాక్స్ అయితే వేసిస్తుంటాను. ఇంకా ఇక్కడ అలా అని చెప్పేసి దోశ అయితే వేస్తూ ఉన్నానండి. ఇంకా పాపనైతే 6:15కి అయితే లేపుతానండి. అంటే నేను 6 o'clock లేస్తాను కదా, ఫస్ట్ లేసి వాటర్ పెట్టేసి ఇంకా రైస్ పెట్టేసి ఇంకా ఒక 15 మినిట్స్ తర్వాత 6:15కి అయితే పాపనైతే లేపుతాను. తను బ్రష్ చేసుకొని తనే మొత్తం ఫ్రెష్ అయిపోతుందండి. ఓన్లీ ఒక్క జుట్టు వేయడానికి మాత్రమే నన్ను పిలుస్తూ ఉంటుంది. ఇంకా అలా అని చెప్పి 6:15 పాపను లేపేశాను. పాప అయితే ఇంక ఫ్రెష్ అవుతూ ఉందండి అక్కడ. ఈ లోపు అయితే నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం తనకైతే వేస్తూ ఉన్నాను. ఇంకా టైం అయితే సరిపోదు కదా, నాకుంది 1 hour 15 minutes time ఉందండి. అందుకని చెప్పేసి మార్నింగ్ టైంలో ఎక్కువ మ్యాక్సిమం అయితే ఏదో ఒక కారపొడి కానీ నెయ్యి కానీ లేదంటే ఇలా పికిల్స్ కానీ ఉంచుకుంటూ ఉంటాను. చట్నీ చేయాలంటే అస్సలు అవ్వదండి, స్కిప్ చేయొచ్చు చట్నీ అనేది, కానీ లంచ్ బాక్స్ అయితే అట్లా స్కిప్ చేయలేం కదా. అందుకని చెప్పేసి లంచ్ బాక్స్ అనేది లంచ్ అనేది ఫస్ట్ ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయితే అలౌ చేయట్లేదండి లంచ్ ఆఫ్టర్నూన్ స్కూల్లో ఇవ్వడానికి. ఎప్పుడో మ్యాక్సిమం ఎప్పుడన్నా ఒక్కసారి అయితే అలౌ చేస్తారు కానీ డైలీ అంటే అస్సలు అలౌ చేయట్లేదు. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ లేచిన వెంటనే లంచ్ ప్రిపేర్ చేస్తాను. ఈ టిఫిన్ ఒకవేళ నాకు టైం ఉంటే చేస్తాను, టైం లేదు ఇంకా టైం అయిపోతుంది 5-10 మినిట్సే ఉంది అని అనుకుంటే గబుక్కన బయట నుంచి తెప్పించేసైనా ఇంకా ప్యాక్ చేసేసి ఇచ్చి పంపించేస్తూ ఉంటానండి. అలా అని చెప్పేసి ఇంకా చట్నీ చేయడానికైతే అస్సలు అవ్వదండి మార్నింగ్ టైంలో. ఇంకా దోశ మీద అలా ఆ పికిల్ అనేది కొంచెం అలా స్ప్రెడ్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు, తినేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టమోటా పికిల్ కానీ మ్యాంగో పికిల్ కానీ ఇలా దోశ పైన స్ప్రెడ్ చేసుకున్నట్లయితే, లేదంటే కొబ్బరి కారం కానీ స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం అలా నెయ్యి వేసేసుకొని పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. మనకి ఇలా బిజీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక్కోసారి మనం చట్నీ చేయలేనప్పుడు ఇలా పికిల్స్ కానీ ఇట్లాంటి పొళ్ళు కానీ ఏవైనా పెట్టుకున్నట్లయితే మనకు కొంచెం హెల్ప్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇంకా పాపకు కూడా అయితే ఇచ్చేసాను కదా, పాప బ్రేక్ఫాస్ట్ చేసేలోపు బ్రేక్ఫాస్ట్ చేసి తను మొత్తం రెడీ అయ్యి టోటల్గా ఓవరాల్గా మొత్తం రెడీ అయ్యేలోపు నేను ఇక్కడ బాక్స్ అయితే స్నాక్స్ వాటర్ బాటిల్ ఫిల్ చేసి మొత్తం క్యారీ బ్యాగ్ అనేది రెడీ చేసేసి వెళ్ళి జుట్టు అయితే వేయాలండి. ఇంకా ఈ లోపు వచ్చేసి ఇంకా ఈ స్వీట్ కార్న్ కూడా కుక్ అయిపోయాయి కదా, స్టీమ్ చేసాం కాబట్టి అడుగు నుంచి వాటర్ అంతా అట్లా వచ్చేస్తూ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతటిని ఒకసారి అయితే వంపేసి అట్లా ఒక బౌల్ తీసేసుకొని అందులో అయితే వేసానండి. స్వీట్ కార్న్ అనేది పిల్లలకి చాలా హెల్దీ అండి. స్వీట్ కార్న్తో ఏ ఐటెం చేసినా ఏ రెసిపీ చేసినా సరే చాలా మంచిది. మా పిల్లలు స్వీట్ కార్న్ అనేది ఎక్కువ పార్క్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువ అమ్ముతూ ఉంటారు. ఇవి చాలా హెల్దీ అండి, చాలా మంచిది. ఇలా స్టీమ్ చేసి కుక్ చేసి అయితే ఇస్తూ ఉంటారు. అక్కడ 30 రూపీస్ 40 రూపీస్ తీసుకుంటారండి. మనకు చాలా అంటే చాలా మంచిది. సేమ్ అచ్చం బయట దొరికేలాగే స్వీట్ కార్న్ మనం ఇంట్లోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. ఇలా స్టీమ్ పట్టేసుకొని స్టీమ్లో కుక్ చేసేసుకొని ఈ స్వీట్ కార్న్ని కొంచెం కొంచెం అంటే కొంచెం బటర్ యాడ్ చేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా అందులో నేను ఆల్రెడీ కుక్ చేసేటప్పుడు సాల్ట్ అనేది యూజ్ చేశానండి. ఇంక ఇప్పుడైతే సాల్ట్ అయితే యూజ్ చేయట్లేదు. ఇంకా బటర్ వేసేసి కొంచెం చాట్ మసాలా వేసేసుకోండి. మీకు కావాలి అంటే కొంచెం నార్మల్ కారం కూడా వేసేసుకొని అంతా ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకుంటే ఆ బటర్ ఫ్లేవర్ అనేది మనం కుక్ చేసినటువంటి స్వీట్ కార్న్కి చాలా మంచిగా అయితే పడుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా అచ్చం బయట మనం తిన్నట్లే, అంటే బయట బండ్ల మీద తిన్నట్లే ఈ స్వీట్ కార్న్ మసాలా అనేది మనం ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా అయితే తయారు చేసేసుకోవచ్చు అండి. కొంచెం బటర్ వేసుకొని కొంచెం ఈ చాట్ మసాలా వేసుకొని కావాలంటే కొంచెం కారం వేసుకొని అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని పిల్లలకైతే పెట్టండి. చాలా ఇష్టంగా అయితే తింటారు. చిన్నపిల్లలు తినే పని అయితే కొంచెం స్పైస్ అనేది తగ్గించుకోండి. చాట్ మసాలా అయితే కొంచెం వేసుకోండి. నేనైతే కారం కంప్లీట్గా అయితే స్కిప్ చేశానండి. బాబు కొంచెం స్పైస్ అనేది తక్కువగా తింటాడు, అందుకని చెప్పేసి అదైతే స్కిప్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాపకైతే ఫాస్ట్గా బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ఇంక ఇట్లా కంపార్ట్మెంట్స్ ఒక దాంట్లో అయితే రైస్ పెట్టేశాను, ఒక దాంట్లో అయితే స్నాక్స్ పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ దాంట్లో అయితే కర్డ్ రైస్ పెట్టాలంటే దాని బెల్ట్ అనేది ఊడిపోయిందండి. అందుకని చెప్పేసి దాంట్లో పెడితే కంపార్ట్మెంట్ నుంచి బయటకైతే వచ్చేస్తుంది. కర్డ్ రైస్ కొంచెం వాటర్స్గా ఇట్లా వాటర్ అనేది బయటకు వస్తుంది, లీక్ అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి సపరేట్ అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ పాప కూడా అయితే వెళ్ళిపోతుంది. 7:15 కల్లా ఎగ్జాక్ట్గా కింద అయితే ఉండాలి. ఒక 5-10 మినిట్స్ అలాగో ఇలాగో అయితే ఆంటీ అయితే వచ్చేస్తారు. అంటే ఎందుకనంటే మనం ఒక 5-10 మినిట్స్ కనుక లేట్ అయినట్లయితే మళ్ళీ వచ్చేసి హార్న్ కొడతా ఉంటుంది. మళ్ళీ కొంచెం అయితే మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా వెయిట్ చేయలేరు కదా. ప్రతి కిడ్ దగ్గర ప్రతి అమ్మాయి దగ్గర ఇట్లా వెయిట్ చేస్తూ ఉండాలి అంటే కొంచెం టైం అవుతుంది వాళ్ళకి కూడా. అందుకని చెప్పేసి వెయిట్ చేయరండి. ఒక హార్న్ కొట్టేసి టైం వచ్చేస్తున్నామంటే ఒక 1 or 2 minutes అయితే వెయిట్ చేస్తారు. ఇంకా అంతకంటే ఎక్కువసేపు అయితే వెయిట్ చేయరు. ఇంకా మేమే తర్వాత అయితే డ్రాప్ చేయాల్సి వస్తుంది. అప్పుడు చాలా టైం అయితే అవుతుంది. అంటే డ్రాప్ చేయడానికి వెళ్తే మళ్ళీ ఇంకో పాపను రెడీ చేయాలి, మళ్ళీ బాబుని రెడీ చేయాలి. ఇంకా అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా మా హస్బెండ్ కూడా లెగవరు. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా ఫాస్ట్గా నేను ఒక 5-10 మినిట్స్ ముందు కింద వెయిట్ చేసినా పర్వాలేదు, కానీ చాలా ఫాస్ట్గా ఆ 5-10 మినిట్స్ ముందే పాపనైతే పంపించేస్తానండి, కింద వెయిట్ చేసేయి అని చెప్పేసి. ఇంక ఈ లోపు అయితే పాప వెయిట్ చేస్తూ ఉంది. వెయిట్ చేసిన వ్యాన్ కూడా అయితే వచ్చేసింది. పాప కిందకి వెళ్ళేసి స్వెటర్ అయితే వేసుకుందండి. వింటర్ సీజన్ కదా, ఇంకా స్వెటర్ వేసుకుని మాత్రమే వెళ్ళాలి. అది వాళ్ళ స్కూల్ వాళ్ళ స్వెటరేనండి. స్కూల్ వాళ్ళది ఆ యూనిఫామ్కి దానికి సెట్ అయ్యేది అదే ఇచ్చేస్తారు. ఇంకా అదైతే అలౌ చేస్తారు కాబట్టి స్వెటర్ వేసేసుకొని ఇంకా పాప అయితే వెళ్ళిపోయిందండి. పాప అలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ చిన్న పాపను బాబును కూడా అయితే లేపేశానండి. వాళ్ళు కూడా అయితే బ్రష్ చేసుకొని ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి కూడా నేను ఇక్కడ బాక్సెస్ అనేది ప్యాక్ చేస్తూ ఇద్దరు పాపకి బాబుకి ఇద్దరికి ఒకేసారి అయితే ప్యాక్ చేసి రెడీగా పెట్టేసి ఇంకా వాళ్ళనైతే నేనే రెడీ చేస్తానండి. కొంచెం జుట్టు వేయడం కానీ సాక్సులు వేయడం కానీ, ఇంకా చిన్న పాపలు కదా వీళ్ళిద్దరు చిన్నపిల్లలు కదా, నేనే మొత్తం రెడీ చేయాలి. అందుకని చెప్పేసి వాళ్ళు బ్రష్ చేసుకునే లోపే నేను ఫస్ట్ బాక్సెస్ ప్యాక్ చేసి వాటర్ బాటిల్ ఫిల్ చేసేసి నెక్స్ట్ క్యారీ బ్యాగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను. ఒక పక్క ఇది చేస్తూనే నేను ఒక సైడ్ అయితే ఇంకా స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేశానండి. వీళ్ళిద్దరికి ఒకేసారి అయితే దోశ అయితే వేసేసి ఇవ్వాలి.
పాప ఒక్కదానికైతే ఫస్ట్ ఇచ్చేసాను కదా, ఇప్పుడు వీళ్ళిద్దరికైతే ఇప్పుడైతే ఇచ్చేస్తానండి. వీళ్ళిద్దరు తినిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా వాళ్ళిద్దరినైతే రెడీ చేయాలి. షూ వేయడం కానీ చూసారు కదా, ఒక పక్క అయితే నేను బాక్సెస్ ప్యాక్ చేస్తూనే ఓ పక్క అయితే ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఇవి ప్యాక్ చేసే లోపు దోశ కూడా కంప్లీట్ అయిపోతే పిల్లలకైతే ఇచ్చేస్తానండి. వాళ్ళు కూడా తినిన తర్వాత ఇంకా వాళ్ళకి పాప అయితే బాత్ చేసేసి రెడీ అయితే అవుతుంది. బాబుకైతే నేనే తినిపించాలి, నేనే బాత్ చేయాలి, మొత్తం నేనే చేయాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు ఈ పాప వచ్చేసి 8:15కి అయితే వెళ్ళాలండి. బాబు అయితే 9కి అయితే వెళ్తాడు. ఇంకా ఒక్కొక్కరికి వచ్చేసి నాకు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే గ్యాప్ ఉంటుందండి. అంత ఎక్కువ గ్యాప్ ఉండదు. ముగ్గురికి ఒకే టైం అయినా కూడా నాకు చాలా ఇబ్బంది అయిపోయేది అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. ఒక్కొక్కరు వెళ్ళడానికి ఇప్పుడు పెద్ద పాపకి 7:15కి, ఇంకా రెండో పాపకి నాకు 8:15కి, బాబుకి వచ్చేసి 9కి, ఇట్లా ఒక్కొక్కరు వెళ్ళడానికి నాకు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే 45 మినిట్స్ కానీ టైం అయితే ఉంటుంది కదా. ఈ లోపు అయితే నేను ఏదైనా సరే చేయాలనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా బాక్స్ ప్యాకింగ్ అయితే సారీ లంచ్ బాక్స్ ప్యాకింగ్ అయితే చేసేసాను. వాటర్ బాటిల్ కూడా అయితే ఫిల్ చేసేసానండి కడిగేసి నీట్గా. ఈ వాటర్ బాటిల్స్ కూడా నేను వీక్లీ వన్స్ అయితే హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి కడుగుతూ ఉంటాను. ఇంకా నార్మల్గా రెగ్యులర్గా అయితే మా ట్యాప్ కింద పెట్టేసి రన్నింగ్ ట్యాప్ కింద కడిగేస్తూ ఉంటానండి. ఇంకా దోశ అయితే వేసేసాను. నేను దోశ వేసేలో పాప అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. అంటే బ్రష్ చేసుకుని బాత్ స్నానం చేసేసి వచ్చేసిందండి. ఇంకా పాపకేసి ఇచ్చాను. మళ్ళీ స్టవ్ ఎందుకు ఆన్ చేయడం అని చెప్పేసి బాబు కూడా ఈ లోపల వేస్తే వాడికి కూడా వేసి ఇచ్చేసానండి. వాడైతే తినేస్తూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాపను రెడీ చేసేసి పాపకు కూడా జుట్టు వేసేసి తననైతే డ్రాప్ చేయడానికి అయితే వెళ్తూ ఉన్నానండి. ఇప్పుడు రెగ్యులర్గా వచ్చేసి పెద్ద పాప అయితే వ్యాన్కి అయితే వెళ్ళిపోతుంది. ఈ పాపను వచ్చేసి మా హస్బెండే డ్రాప్ చేస్తారండి. కాకపోతే మా హస్బెండ్ అయితే ఊరెళ్ళి ఉన్నారు, బయటికి రావడానికి అయితే 2 డేస్ అయితే పడుతుందండి. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు నేనైతే తీసుకెళ్తూ ఉన్నాను. ఇంకా రెగ్యులర్గా మా హస్బెండ్ ఈ పాపను వదిలిపెట్టి వచ్చేటప్పుడు నేను బాబునైతే రెడీ చేస్తానండి. కాకపోతే బాబునైతే నేనే తీసుకెళ్తాను. అది ఎందుకు ఏంటి అనేది అయితే మీకు లాస్ట్లో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఈ రోజు అయితే నేనే వీడియో తీయడానికి ఎట్లాగో చెల్లి లేసింది కదా, నేను తిన డ్రాప్ చేసి వచ్చేలోపే బాబునైతే చెల్లి అయితే రెడీ చేస్తానని చెప్పేసింది. అంటే బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ తినేసాడు కదా, నేను వచ్చేలోపే మామూలు స్నానం చేపించేసి యూనిఫామ్ అది వేసేసినట్లయితే నేను తర్వాత ఫాస్ట్గా ఇంకా బాబుని కూడా ఇంకా డ్రాప్ చేసేయచ్చు అని చెప్పేసి ఇంకా చెల్లికైతే చెప్పేశానండి. ఇంక ఇప్పుడైతే నేను వెళ్ళేసి ఇంకా పాపనైతే డ్రాప్ చేసి అయితే వచ్చేస్తానండి. ఇంకా పాపను కూడా డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను వచ్చేలోపే చెల్లి అయితే బాబుని కూడా రెడీ చేసేసిందండి. మామూలుగా స్నానం చేపించేసి యూనిఫామ్ వేసేసి. ఇంకా రెగ్యులర్గా మా చిన్న పాపనొచ్చి మా హస్బెండే డ్రాప్ చేస్తారండి. వీడిని మాత్రం రెగ్యులర్గా నేనే తీసుకెళ్తూ ఉంటాను. ఎందుకనంటే వీడు ఇప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలండి. నేను చెల్లి వాళ్ళ పాప వీడు వచ్చేసి సేమ్ స్కూలే. నేను ఫస్ట్ ఇక్కడ వీడిని పిక్ చేసేసుకొని ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తాను. అక్కడ చెల్లి వాళ్ళ పాపని చెల్లిని కూడా తీసుకొని వీళ్ళిద్దరిని స్కూల్లో డ్రాప్ చేసేసి మళ్ళీ చెల్లిని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసేసి నేను మళ్ళీ ఇక్కడికైతే వస్తూ ఉంటానండి. అందుకని చెప్పేసి రెగ్యులర్గా డైలీ వీడిని మాత్రం నేనే తీసుకెళ్తాను. ఇద్దరు ఒకే స్కూల్ కదా, మళ్ళీ ఇప్పుడు నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా పాపనైతే రెండో పాపనైతే మా హస్బెండ్ రెగ్యులర్గా తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా వీడినైతే నేనే తీసుకెళ్తానండి. ఇంక ఇప్పుడు వీడిని ఎక్కించుకొని చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. మళ్ళీ వెళ్ళేసిన తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసేసి మళ్ళీ చెల్లిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి అప్పుడైతే నేను ఇంటికైతే వస్తాను. ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి 9:15 అలా అయితే అవుతుందండి. ఈ లోపు నేను వచ్చేలోపు అయితే ఆంటీ అయితే వచ్చేసింది. ఇంకా గిన్నెలో సారీ స్టాండ్లో గిన్నెలు ఉన్నాయి కదా, అవి అయితే ఇంక ఇప్పుడు సర్దేసేయాలి. ఈరోజు ఆంటీ కొంచెం ఫాస్ట్గా వచ్చేసినట్టుంది. నేను ఒక పక్క పని చేసుకుంటూనే అంటే పిల్లలకు లంచ్ బాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూనే ఆ స్టాండ్లో ఉన్నట్టు గిన్నెలు అనేది ఎప్పటికప్పుడు సర్దేసుకుంటూ ఉంటానండి. కాకపోతే ఈరోజు వీడియో తీస్తూ ఉన్నాను కదా, అందుకని చెప్పేసి అవి సర్దడానికి అయితే నాకు వీలు అవ్వలేదు. ఇంకా నేను వచ్చేలోపు ఆంటీ కడిగేస్తూ ఉంది కదా, మార్నింగ్ కుక్ చేసినవి ఇక్కడ షింకులు అవన్నీ ఉండిపోయినాయండి. అవన్నీ అయితే ఫస్ట్ అయితే ఆంటీకి అయితే వేసేసాను. ఇంకా అవన్నీ క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా ఈ లోపు వచ్చేసి నేను ఈ స్టాండ్లో ఉన్న ఇవన్నీ కూడా అయితే ఇంక ఏ ప్లేస్లో అవి అయితే సర్దేసుకుంటూ ఉన్నానండి. చూసారు కదా, నేను బాబుని డ్రాప్ చేసి వచ్చేలోపే 9:15 9:30 అయితే అవుతుందండి. ఇప్పుడు నేను స్నానం చేసేసి ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకోవాలంటే 10 దాటిపోతుంది, 11 అట్లా అయితే అవుతుందండి. అందుకని చెప్పేసి నేను మార్నింగ్ టైంలో పిల్లలకి స్కూల్ వర్కింగ్ డేస్ ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో అయితే డైలీ పూజ చేసుకోవడానికి అది అస్సలు వీలు అవ్వదండి. ఇంకా ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా 5:30 to 6 పిల్లలు కూడా ఇంట్లోనే తింటారు, హ్యాపీగా స్నాక్స్ తినేసి వాళ్ళ పాటికి వాళ్ళు టీవీ చూస్తూ ఉంటారు. నేను అప్పుడు ఫ్రెష్గా స్నానం చేసి అప్పుడైతే దీపం అయితే పెట్టేసుకుంటూ ఉంటానండి. ఇంకా రెగ్యులర్గా అయితే నా రొటీన్ అనేది ఇలాగే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇప్పుడు చెల్లికి, నాకు, మా హస్బెండ్కి మేము కూడా అయితే ఇంకా దోశ పిండి ఉంది కదా, మేము కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తామండి. మేమైతే చట్నీ చేసేసుకొని ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము. ఇంకా వీడియో అయితే చాలా లెంతీ అయిపోయిందండి. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ డైలీ నా బిజీ మార్నింగ్ రొటీన్ అనేది పిల్లలతో ఇలాగే ఉంటుందండి రెగ్యులర్గా. కాకపోతే రెసిపీస్ అనేవి అంటే నేను పెట్టే లంచ్ బాక్స్ అనేవి, స్నాక్స్ బాక్సెస్ అనేవి, బ్రేక్ఫాస్ట్ అనేది రెసిపీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ రెగ్యులర్గా మ్యాక్సిమం ఆల్మోస్ట్ 99% నా మార్నింగ్ రొటీన్ అనేది ఇలానే ఉంటుంది. పిల్లలతో హడావుడిగా నా ఈ బిజీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల మీరు నాకు ఇంకొంచెం మోటివేటింగ్గా ఉంటుందండి. ఆ వీడియో అనేది మీరు హైప్ అనే ఆప్షన్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి అయితే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. అప్పుడు నాకు ఇంకొంచెం మోటివేటింగ్గా ఉండి ఇలాంటి వ్లాగ్స్ అనేది ఇంకా ఎక్కువ చేయడానికి నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుందండి. సో that ప్రతి ఒక్కళ్ళు అయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలానే హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి యూజ్ఫుల్ అయ్యేటటువంటి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.